ఆయన అక్కడ పడి ఉన్నాడు. ముందుకు వెళ్ళే సాహసం ఆయన చేయలేకపోయాడు. ఆ కోనేటిలోకి దిగే ప్రయత్నం ఆయన చేయలేకపోయాడు. ఆ స్వస్థతను పొందుకోవడానికి ఆయన నిర్లక్ష్యం, ఆయన ప్రయత్నించాడేమో. ఒకవేళ ఆయన ప్రయత్నించి ఉంటే థర్టీ ఎయిట్ ఇయర్స్ అక్కడ పడి ఉండేవాడు కాదేమో. కానీ ఆయన చెప్తున్నాడు, నేను దిగునంతలో వేరొకరు వచ్చి అక్కడ కోనేటిలో దిగుతున్నారని. ఈరోజు నీ జీవితంలో వారు బాగుపడుతున్నారు, వీరు బాగుపడుతున్నారు, వారు దీవించబడుతున్నారు, వీరు ఆశీర్వదించబడుతున్నారు, నా జీవితంలో ఏ మేలు లేదు, నేనేం పొందుకోలేకపోతున్నాను అని నువ్వు అనుకుంటున్నావా? అలా ఆలోచిస్తున్నావా? దేవునికి సమయాన్ని ఇవ్వు, దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుని యందు నమ్మిక ఉంచు. ఆయన నీకు సహాయం చేయవాడు, ఆయన నీకు కృప చూపువాడు, ఆయన నిన్ను బలపరచువాడు, ఆయన నిన్ను లేవనెత్తువాడు, ఆయన నీకు తోడుగా ఉండేవాడు. దేవుని వాగ్దానములు ఘనమైనవి. దేవుని వాగ్దానం.